అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి సిద్దిపేట వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ మేఘరాజ్ విఘ్నేష్ గారి పుట్టినరోజు ఈరోజు. కానీ మేఘరాజ్ విఘ్నేష్ గారు మన మధ్యలో లేరు. మరి మేఘరాజ్ విఘ్నేష్ గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా మరి ఆ భగవంతుని వేడుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు మేఘరాజ్ విఘ్నేష్ గారిని స్మరించుకుంటూ వారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి మరి మంచి భోజన సదుపాయం కల్పించారు. మరి అన్నదాతలు అయినటువంటి మేఘరాజ్ సాయి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప ఆలోచనతో మరి విఘ్నేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. వారు వారి నుంచి దూరం అయిపోయి మరి అందరాని లోకాలకి వెళ్ళిపోయారు కాబట్టి వారి మరి గురించి ఎంత చెప్పినా తక్కువే అని వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ 150 మంది అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. కాబట్టి విఘ్నేష్ గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క ఆశ్రమంలో జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.